Hi friends, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చామండి. వెంటనే మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా రన్నింగ్ రోడ్డుకి, ఇప్పుడు మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో రోడ్డు, అదే రోడ్డుకి మీకు ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ ఇరవై ఐదు అంకణాల వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. దీని మెజర్మెంట్ వచ్చేసి ముప్పైకి అరవై, ముప్పై అడుగులు మీకు సిమెంట్ రోడ్డుకి వస్తుంది. అట్లాగే లోపలి కొలత అరవై అడుగులు, థర్టీ ఇంటూ సిక్స్టీ మెజర్మెంట్లో ఇరవై ఐదు అంకణాల ప్లాట్ అండి ఇది, పడమర వాకిలి. ఈ ప్రాపర్టీ మీద మీరు మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు, పక్కాగా లోన్ వచ్చేటువంటి ప్రాపర్టీ. ఒక అంకణం ప్రైస్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు, టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అండి ఒక అంకణం వచ్చేసి. మెయిన్ రోడ్డుకి వస్తుంది, కమర్షియల్గా వస్తుందండి. మీరు ఇక్కడ షాప్స్ అలాంటివి ప్లాన్ చేసుకుని పైన హౌస్ అనేది కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఓన్లీ షాప్స్ లాగైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మొత్తం కూడా రన్నింగ్ రోడ్డుకే మనకి ఈ ప్లాట్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి.